పిడిరగొయ్యి పంచాయతీ వద్ద జరిగే గ్రామసభకు రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి హాజరయ్యారు. ఆ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ పల్లెలే దేశానికి పట్టుకొమ్మలని, పల్లెలు బాగుంటే రాష్ట్రంతో పాటు దేశం కూడా అభివృద్ధి చెందుతుందని, గడిచిన ఐదు సంవత్సరాలలో గ్రామాల్లో ఏం జరుగుతుందో కూడా ఎవరికీ తెలిసేది కాదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు లోకేష్ సారథ్యంలో గ్రామాలపై ప్రత్యేక ప్రణాళిక రూపొందించడం జరుగుతుందని, గ్రామ సభల ద్వారా గ్రామ అభివృద్ధిలో ప్రజలను భాగస్వామ్యం చేసి తద్వారా ప్రజలకు సుపరిపాలన అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పదమూడు వేల పంచాయతీల్లో ఒకేసారి గ్రామసభ నిర్వహించడం కొత్త అధ్యాయమన్నారు. గ్రామసభ జరిగేది ఊరు బాగు కోసం, మార్పు కోసమని ప్రతి ఒక్కరూ దీనిలో భాగస్వామ్యం అవ్వాలని, గత ప్రభుత్వ పాలన రాష్ట్రం అన్ని రంగాల్లో నిర్వీర్యమైందని, దాన్ని సరిచేసే బాధ్యత అధికారులు, నాయకులతో పాటు ప్రజలు కూడా భాగస్వామ్యం అవ్వాలని కోరారు. పీడీ శ్రీరాములు, ఎంపీడీఓ శ్రీనివాస్, ప్రత్యేక అధికారి జ్యోతి, పంచాయతీ కార్యదర్శి రూప్చంద్, జిల్లా ఉపాధ్యక్షులు మార్ని వాసుదేవ్, రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి రాంబాబు, కురికూరి కిషోర్, మట్టా శ్రీనివాస్, వల్లేపల్లి ప్రసాద్ బాబు, బొప్పన శ్రీను, మార్ని దొరబ్బాయి, బొప్పన నాగేశ్వరరావు, కసిరెడ్డి దుర్గాప్రసాద్, మరికూర్తి వెంకటేశ్వరరావు, ముప్పిడి రాంబాబు, కొరట వెంకటేష్, కేదారి తదితరులు పాల్గొన్నారు.
ఒక గ్రామ సభల నిర్వహణ జరుగుతోంది. ఒకే రోజున పదమూడు వేల ఐదు వందల గ్రామాల్లో ఇదే సమయంలో ఒక యాక్షన్ ప్లాన్, ప్రజల ఆమోదంతో కార్యాచరణ. ప్రజాస్వామ్యంలో ప్రజల హక్కులు ఉన్నాయి. మనకు వాక్ స్వాతంత్రం ఎలాగో, భావ స్వాతంత్రం ఎలాగో, నివసించే హక్కు ఎలాగో, స్థానిక సంస్థలు బలోపేతం చేసుకుంటూ స్థానిక సంస్థలకి ప్రజాప్రతినిధులు ఎన్నుకొని ప్రజాప్రతినిధుల సహకారంతో పరిపాలన చేయడం మన లక్ష్యం. దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల్లో ఆ లక్ష్యం నెరవేరకుండా పోయింది. మనకి పద్నాలుగు పంతొమ్మిదిలో కొన్ని వర్కులు మనం చేసుకోగలిగాం. ఎంఎన్ఆర్జీఎస్లో కానీ మ్యాచింగ్లో మనం చేసుకోగలిగాం. ఆ తర్వాత జల మిషన్ కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే గ్రామాలకి సంబంధించి స్థానిక సంస్థలకు సంబంధించి మన పన్నుల్లో వెళ్ళిన వాటా మళ్ళీ మనకి పథకాల రూపేణా వస్తూ ఉంది. మనం కట్టే పన్నుల్లో నుంచి మన వాటాగా మళ్ళీ మనకు వస్తూ ఉంది. దాంట్లో కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉంటాయి, దానికి రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ చేస్తుంది. ఇవాళ దాంట్లో ప్రధానమైనది గ్రామాల్లో జాతీయ గ్రామీణ అభివృద్ధి కార్యక్రమాలు. దాంట్లో పేదల పేదరిక నిర్మూలన, పని కల్పించే లక్ష్యంలో మనం ఇస్తా ఉన్నాం. అది ఖచ్చితంగా అమలవుతున్నాయా లేదా, అధికారులు కానీ కొంతమంది నాయకులు కానీ దాన్ని కబ్జా చేశారా, వంద రోజులు పని కల్పిస్తున్నామా లేదా, మూడు వందల రూపాయలు పని రోజుకి డబ్బు ఇస్తున్నామా లేదా, లేక వాళ్ళకి మధ్యలో మజ్జిగ కానీ మంచినీళ్ళు కానీ ఇస్తున్నామా లేదా, ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళకి సహాయం అందుతుందా లేదా, ఇవన్నీ ఒక లక్ష్యం. రెండోది కన్స్ట్రక్టివ్గా ఉండాలి.